జై శ్రీరామ్. కాలభైరవ స్వామివారు వేసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కార్తీక మాస దీక్ష అత్యంత భక్తి శ్రద్ధలతో జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతున్నాము. ఈరోజు కూడా కాశీ విశ్వనాథుడికి మరియు విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవ స్వామికి కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం జరిగింది. ఇది కాలభైరవ స్వామికి అలంకరించినటువంటి మాల, ఇది తులసి మాల, అత్యంత విశేషమైంది. ఇక మనకింకా కేవలం 3 రోజుల మాత్రమే ఉంది. కార్తీక మాస దీక్ష జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతున్నాము. ఇక ప్రసాదాలు పంపించటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీకు భక్తులందరికీ కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు దీక్షగా చేసినటువంటి పూజల ఫలితాన్ని ప్రసాదాల రూపంలో అత్యంత భక్తితో శ్రద్ధతో జాగ్రత్తగా పంపించడం జరుగుతుంది. పూజలు చేసే విషయంలో భక్తుల గోత్రనామాలు స్వామి సన్నిధిలో ఉచ్చరించే విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటానో నేను ప్రసాదాలు భక్తులకు పంపించేటటువంటి ప్రసాదాల విషయంలోనూ అంతే జాగ్రత్తలు తీసుకుంటాను. చాలా జాగ్రత్తగా ఉంటాను నేను. ఎందుకంటే ఆ మహామహిమాన్వితమైన ప్రసాదాల్ని భక్తులు తాకగానే వాళ్ళకి ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్, అనుభూతి కలగాలి, శక్తి తరంగాలు వాళ్ళలో ప్రసరించాలి అనేటటువంటిది నా అభిప్రాయం. ఇప్పుడు చూడండి, విశ్వనాథుడికి గంగాజలం పోసి బిల్వదళాలు పెట్టి ఆ స్వామిని తాకుతాను కుడి చేతితో, రెండు చేతులతో కూడా తాకుతూ ఉంటాను. కుడి చేతితో ప్రధానంగా గట్టిగా స్వామిని జాగ్రత్తగా తాకుతాను ఆ శివలింగాన్ని, విశ్వనాథ లింగాన్ని. ఆ తాకగానే ఆ శక్తి తరంగాలు నాకు ప్రసరించిన అనుభూతి, దివ్యానుభూతి కలుగుతుంది నాకు. ఆ అనుభూతి వర్ణనాతీతంగా ఉంటుంది. విశాలాక్షి అమ్మవారిని తాకినప్పుడు కూడా అదే అనుభూతి, దివ్యానుభూతి కలుగుతుంది. అన్నపూర్ణ అమ్మవారిని తాకినప్పుడు ఆ అనుభూతి కలుగుతోంది. ఇక కాలభైరవ స్వామిని తాకనివ్వరు అనుకోండి, ఆ స్వామి సన్నిధికి వెళ్ళగానే గొప్ప అనుభూతి, దివ్యానుభూతి కలుగుతుంది. అలా ఆ ప్రసాదాలు కూడా మీరు తాకిన వెంటనే గొప్ప అనుభూతి కలగాలనేది నా యొక్క సంకల్పం. అందుకు చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. ఆ ప్రసాదాల విషయాన్ని మీకు వివరంగా నేను తెలియజేస్తాను. సాక్షాత్తు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి తీర్థాన్ని మీకు పంపించడం జరుగుతోంది. ఇక స్వామివారి విశ్వనాథుడికి, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవుడికి నివేదించినటువంటి మహామహిమాన్వితమైన ప్రసాదము. ఇక సాక్షాత్తు కాశీ విశాలాక్షి అమ్మవారి పాదపద్మాలకు అర్చించిన కుంకుమ మరియు అన్నపూర్ణాదేవి పాదపద్మాలకు అర్చన చేసినటువంటి మహాశక్తివంతమైనటువంటి కుంకుమను పంపిస్తున్నాను. ఆ యొక్క కుంకుమను ఇలా తీసుకొని మీరు సౌందర్య లహరిలో ఈ శ్లోకం చదువుతూ పెట్టుకోండి. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. ఇది మహాశక్తివంతమైనటువంటి శ్లోకం ఇది. ఇక కుంకుమ మహాశక్తివంతమైంది, అమ్మవారి పాదపద్మాలకు అర్చించిన కుంకుమ కాబట్టి నేను ఈ విధంగా ఈ శ్లోకం చదువుతూ ఈ విధంగా పెట్టుకుంటాను నేను కుంకుమని. చాలా విశేష ఫలితాలు కలుగుతాయి. ముఖంలో బ్రహ్మవర్చస్సు వస్తుంది. మన దగ్గరికి ఎటువంటి దుష్టశక్తులు దరిచేరవు. ఇక స్వామివారికి అనేక హోమాలు చేసినటువంటి, అనేక పుణ్యక్షేత్రాలలో కూడా హోమాలు చేసినటువంటి హోమ భస్మం పంపిస్తున్నాను. ఇంకొకటి ఏమిటంటే రుద్రాక్ష, పంచముఖి రుద్రాక్ష, ఒరిజినల్ పంచముఖి రుద్రాక్ష మీకు పంపిస్తున్నాను. జాగ్రత్తగా కాశీలో అనేక షాపులు ఉన్నాయి, రుద్రాక్షల షాపులు. అనేక షాపులు తిరుగుతూ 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 ఒరిజినల్ రుద్రాక్ష ఏదో, డూప్లికేట్ రుద్రాక్ష ఏదో జాగ్రత్తగా తెలుసుకొని జాగ్రత్తగా మీకు ఒరిజినల్ రుద్రాక్షను పంపించడం జరుగుతోంది. ఆ పంచముఖి రుద్రాక్షను కూడా విశ్వనాథుడికి తాకించి మీకు పంపిస్తున్నాను. అలాగే ఆ రుద్రాక్షతో పాటు మీకు ఒక దారం కూడా పంపిస్తున్నాను. ఆ దారానికి మీరు ఇచ్చేసుకొని మగవాళ్ళు మెడలో కట్టుకోండి, పిల్లలు, మగపిల్లలు మరియు పెద్దవాళ్ళు. ఇక స్ఫటిక శివలింగం లాకెట్ చిన్నగా ఉంటుంది, దాని మీద శివలింగాకారం ఉంటుంది. అది చాలా విశేషమైంది. అది మీ మెడలో ఉండడం చేత కాశీ విశ్వనాథుడు మీ మెడలో ఉన్నట్లే ఎప్పుడు సదా ఉండి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు స్వామివారు. ఇక మీకు కాశీ విశ్వనాథుడి ఫోటో మరియు కాలభైరవ స్వామివారి ఫోటో పంపిస్తున్నాను. ఈ వీటి రెండింటిని ఫోటోలు అనకుండా సాక్షాత్తు విశ్వనాథుడు, కాలభైరవ స్వామివారు మీ ఇంటికి వస్తున్నారు.
అవి స్టిక్కర్లు అనమాట, తీసి అతికించుకోవచ్చు చక్కని బీరువాలకు, లేదా కనిపించే విధంగా అతికించుకోండి. ప్రతిరోజు మీరు ఆఫీసుకి కానీ ఇతరత్రా ఏదన్నా పనులకు బయటికి వెళుతూ ఒక్కసారి నమస్కారం చేసుకోండి. కాలభైరవాయ నమః అని నమస్కారం చేసుకొని వెళ్తూ ఉండండి. కాశీ విశ్వనాథాయ నమః ఆ ఫోటోని తాకి నమస్కారం చేసుకొని వెళుతూ ఉండండి. విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక కాశీ దారాలు, కాలభైరవ స్వామికి తాకించినటువంటి కాశీ దారాలు మగవాళ్ళు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకోండి. తర్వాత కాలభైరవ స్వామి రక్షా కంకణం ఇలా ఉంటుంది, ఈ ఎరుపు రంగులో ఉంది కదా, అది కాలభైరవ స్వామి వారి రక్షా కంకణం. ఆ కంకణాన్ని మగవారైతేనేమో కుడి చేతికి, ఆడవాళ్ళైతే ఎడం చేతికి వేసుకోండి. ఒకటి పంపించడం జరుగుతోంది. ఈ విధంగా మహామహిమాన్వితమైనటువంటి ప్రసాదాలన్నీ కూడా పంపిస్తున్నాను. అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం కూడా పంపిస్తున్నాను. ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఇక అన్నవస్త్రాలకు లోటు అనేది ఉండదు ఆ అన్నపూర్ణమ్మ తల్లి మన ఇంట్లో ఉండడం చేత. కాస్త పసుపు కుంకుమలతో పూజించండి. ఒక అరటిపండు ఏదన్నా ఒక పండు నివేదించండి చాలు. ఆ తల్లిని సేవించడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఈ ఒక్క వాక్యం అన్నా ప్రతిరోజు ఆ అన్నపూర్ణమ్మ తల్లిని పసుపు కుంకుమలతో పూజిస్తూ అంటూ ఉండండి. అవకాశం ఉంటే అన్నపూర్ణ అష్టకం పారాయణ చేయండి, లేదా ఒక శ్లోకమైనా సరే. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. ఈ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి అనే వాక్యాన్నైనా ఉచ్చరిస్తూ పసుపు కుంకుమతో పూజించినా కూడా అక్షయ ఫలితాలు కలుగుతాయి. ఇక మీకు ఈ పంపించేటటువంటి ప్రసాదాలన్నీ కూడా అనేక విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ కార్తీక పౌర్ణమి రోజు పూజలు చేసి మా బంధుమిత్రులు వచ్చారు, వాళ్ళకి ఇచ్చి పంపించాను. రెండు మహాపుణ్యక్షేత్రాలలో ప్రసాదాలు వస్తున్నాయి, వచ్చి అక్కడి నుంచి మీ దగ్గరకు వస్తున్నాయి. అంటే రెండు మహాక్షేత్రాలలో ప్రయాణించి వస్తున్నాయి. ఒకటి కాశీ, రెండవది శ్రీశైలం. మొత్తం కాశీ నుండి శ్రీశైలానికి ప్రసాదాలన్నీ కూడా చేరుకున్నాయి, కాశీ విశ్వనాథుడి యొక్క ప్రసాదాలు. శ్రీశైలం నుండి మీకు కార్తీక మాసమైన అమావాస్య అయిన తరువాత రోజు మార్గశిర శుద్ధ పాడ్యమి సోమవారం రోజు అనగా 2వ తేదీ మీకు ప్రసాదాలు పంపించడం జరుగుతుంది. వెంటనే మా శిష్యులు మీకు పంపిస్తారు. శ్రీశైల మహాక్షేత్రం నుండి పోస్ట్ ద్వారా బుక్ చేసి పంపించడం జరుగుతుంది. మీకు వీలైనంత తొందరగా ఆ ప్రసాదాలు మీరు అందుకోవాలి. ఈ కార్తీక మాస పూజా ఫలితాన్ని పొందాలి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి. ఇది నా సంకల్పం. అయితే పూజలు చేయటం, ప్రసాదాలు పంపించటం వరకు మా చేతుల్లో ఉంది. కానీ ఆ ప్రసాదాలు అందటం అనేది మా చేతుల్లో లేదు. కొన్ని ప్రసాదాలు రిటర్న్ వచ్చేస్తున్నాయి. చాలా బాధ కలుగుతోంది. అయ్యో ప్రసాదాలు భక్తులు అందుకోలేకపోయారే అని బాధగా ఉంది. అది మా చేతుల్లో ఉండట్లేదు. భక్తులు కూడా ఫోన్లు చేసి, గురుగారండి మాకు ఇంకా కాశీ ప్రసాదాలు అందలేదు, వాటి గురించి మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పి భక్తులు కూడా బాధపడుతున్నారు. కానీ నేనేమీ చేయలేకపోతున్నాను ఈ విషయంలో. అయితే 2వ తేదీ మీకు ప్రసాదాలు పంపించడం జరుగుతోంది, డిసెంబర్ 2. మీరు డిసెంబర్ 10వ తేదీ వరకు చూడండి. 10వ తేదీ అయినా కూడా మీకు ఈ యొక్క కార్తీక మాస దీక్షా ఫలితం, కార్తీక మాస ప్రసాదాలు, కాశీ ప్రసాదాలు మీకు రాకపోతే 10వ తేదీ, డిసెంబర్ 10వ తేదీ, 11వ తేదీ ఉదయం 9 నుంచి మీరు ఫోన్ చేయవచ్చు. 9347713779 మా శిష్యులకు ఫోన్ చేస్తే మళ్ళీ మీకు వెంటనే మళ్ళీ ప్రసాదాలు పంపిస్తాము. ఈ ప్రసాదాలు మీరు అందుకోవాలి. అందుకున్నప్పుడే ఈ కార్తీక మాస దీక్ష పూర్తవుతుంది. నాకు కూడా మనసు సంతోషంగా ఉంటుందమ్మా, భక్తులకు ప్రసాదాలు అందాయి, వాళ్ళందరూ భక్తితో స్వీకరించారు, వాళ్ళ అక్షయ ఫలితాల్ని పొందారు, అనంతమైన ఫలితాల్ని పొందారని నేను సంతృప్తిగా ఆనందంగా ఉంటాను. ఇక ప్రసాదములు అందిన వాళ్ళు కాస్త మెసేజ్ పెట్టండి, 9347713779. గురుగారండి, మీరు పంపించినటువంటి మహామహిమాన్వితమైన కాశీ ప్రసాదాలు మాకు అందాయి, చాలా సంతోషం, మేమంతా కూడా మీరు తెలియజేసిన విధంగా భక్తితో స్వీకరించాము అని మాకు తెలియచేయండి, చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఇంకొకటి ఏమిటంటే, ప్రయాగ నుండి తీసుకున్నటువంటి గంగా జలాన్ని మీకు పంపించడం జరుగుతోంది. ఆ గంగా జలాన్ని వాటి మీద స్టిక్కర్ అతికించి ఉంటుంది. గంగాజలమేది, తీర్థమేది అనేటటువంటి విషయంగా వివరంగా స్టిక్కర్ ఉంటుంది. ప్రసాదం మీద కూడా ఇది విశ్వనాథుడి యొక్క ప్రసాదం, భక్తితో స్వీకరించండి అని ఉంటుంది. ఇలా అన్ని విషయాల్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఆ గంగా జలాన్ని మీరు ఒక బకెట్ నిండా నీళ్లను నింపుకొని ఒక బొట్టు గంగాజలాన్ని కలపండి. కలిపి చక్కగా తలస్నానం చేయండి. అలా స్నానం చేయడం వల్ల మీరు గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు.
ఇక తీర్థాన్ని అందరూ కూడా చక్కగా కుడి చేతిలో పోసుకొని, అవకాశం ఉంటే ఈ యొక్క శ్లోకాన్ని, అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం అని చక్కగా తాగండి. ప్రసాదాన్ని కుడి చేతిలో వేసుకొని కళ్ళకొద్దుకొని భక్తితో స్వీకరించండి. ఈ విధంగా చేయండి, విశేష ఫలితాలు కలుగుతాయి. మీకు అందరికి కూడా తెలిసిందే సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ యొక్క ప్రసాదం మహిమ ఎంత గొప్పది వ్రతంలో. ఆ యొక్క ప్రసాదాన్ని భక్తితో అందరూ స్వీకరించడం వల్ల సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ కథలు వినడం చేత, ఆ తీర్థ ప్రసాదాలు తీసుకోవడం చేత. ఇక తీర్థ ప్రసాదాలు తీసుకోకపోవడం వల్ల, అంటే నిర్లక్ష్య భావం అనేది పనికిరాదనేది ఇక్కడ ప్రధాన ఉద్దేశం. ఆ యొక్క తీసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి కష్టాలు ఏమిటి అనేటటువంటివి మనం విన్నాం కదా. కాబట్టి భక్తితో ఈ ప్రసాదాలు తీసుకోవటం వల్ల మీరు కార్తీక మాసం నెల రోజులు కాశీలో ఉండి విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేసిన ఫలితాన్ని పొందుతారు భక్తితో తీర్థ ప్రసాదాలు తీసుకోవటం వల్ల. అంత విశేషం ఉంది ఈ ప్రసాదాల్లో. నేను అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రసాదాలకు అంత మహిమ ఉంది. ప్రత్యేకంగా మనం కాశీ గురించి, కాశీ ప్రసాదాల గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పవలసిందంటూ ఏది ఉండదు. కాబట్టి భక్తులందరూ కూడా కార్తీక మాసం పూర్తయిన తరువాత మీరు ప్రసాదాల గురించి చూస్తూ ఉండండి. సోమవారం విశేషమైన రోజు పంపించడం జరుగుతోంది ప్రసాదాలు. బుధవారం నుండి మీకు ప్రసాదాలు రావచ్చు, ఏ క్షణానైనా రావచ్చు. మీ పోస్ట్ మ్యాన్కు చెప్పి పెట్టండి, ఇట్లా మాకు శ్రీశైలం నుండి ప్రసాదాలు వస్తాయి. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, పూజలు కాశీలో అన్నారు, శ్రీశైలం నుండి ప్రసాదాలు రావటం ఏమిటి అని కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను ఉండేది శ్రీశైలంలో, పూజలు చేసింది నెల రోజులు కాశీలో ఉండి, కార్తీక మాసం నెల రోజులు కాశీలో ఉండి పూజలు చేసి కార్తీక పౌర్ణమి రోజు ప్రసాదాల్ని మా బంధుమిత్రులకు ఇచ్చి శ్రీశైలం పంపించడం జరిగింది. శ్రీశైలం చేరుకున్నాయి, చేరుకొని కూడా వారం రోజులైంది. మీకు ప్రసాదాలు ప్యాకింగ్ చేసి 2వ తేదీ పంపించడం జరుగుతుంది విపిపి ద్వారా అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.